ప్రతి ఒక్కరూ ట్రాఫిక్, రోడ్డు భద్రతా నియమాలను పాటిస్తూ ప్రమాదాల నివారణకు కృషి చేయాలని జిల్లా ఎస్పీ జానకి పిలుపునిచ్చారు. రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో ప్రైవేట్ పాఠశాల బస్సు డ్రైవర్లకు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ జానకి మాట్లాడుతూ వాహనదారులు చేసే చిన్న చిన్న తప్పిదాల వల్ల వారి జీవితాలు తలకిందులు చేస్తాయన్నారు. ప్రతి వాహనదారుడు తప్పనిసరిగా ట్రాఫిక్ నియమాలు పాటించడం బాధ్యతగా భావించాలన్నారు. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడపడం చట్టరీత్యా నేరమని, 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలని కోరారు. లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తే జరిమానాతో పాటు జైలు తప్పదని హెచ్చరించారు.
మహబూబ్నగర్ పట్టణంలో ఉన్న మొత్తం స్కూల్స్ బస్సు డ్రైవర్స్కి ఒకటి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. అవేర్నెస్ ప్రోగ్రాంతో పాటు వీళ్ళందరికీ కూడా మనము లోకల్ ఎస్విఎస్ హాస్పిటల్ నుంచి ఐ స్పెషలిస్టులను పిలిపించి అందరికీ కూడా కంటి పరీక్షలు చేయిస్తున్నాము. ఎంవీఐ గారు కూడా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళవి కూడా లైసెన్సెస్ చెక్ చేసి ఉన్నాయా లేకపోతే ఎక్స్పైర్ అయినా, ఎక్స్పైర్ అయితే రెన్యువల్ చేయించుకోమని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మనకు రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది.
అందరు డ్రైవర్లు కూడా మంచి హ్యాబిట్స్ తోటి ఉండి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నప్పుడు కాన్సన్ట్రేషన్ నడపడం అనేది మెయిన్ ముఖ్యం. అది చేసుకున్నప్పుడు మనకు రోడ్డు ప్రమాదాల నుంచి తప్పించుకోగలుగుతాము. ఇంకోటి మెయిన్ ఏంటంటే ఈ పిల్లల్ని తీసుకుపోయే బస్సు డ్రైవర్లు మాత్రం ఇంకా అడిషనల్గా ఒక రకంగా కాషియస్ ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఈ ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మాట్లాడడము, ఫోన్ మాట్లాడడం, డైవర్షన్స్ కాకుండా కంపల్సరీ కాన్సన్ట్రేషన్ అంతా పిల్లల్ని ఎక్కించుకునే దగ్గర నుంచి దించే దగ్గర దాకా కూడా.